ఇబ్బంది పడుతున్నారు అనే భావన తోటి వచ్చినందుకు వారికి, వారి వారితో వారి హస్బెండ్ అయిన హరి హరి గణేష్ గారికి నేను ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాము. అట్లాగే నార్త్ నియోజకవర్గంలో ఎవరూ కూడా ఆ బ్యాలెట్లో ఉన్న ఈవీఎం మిషన్ పైన ఉన్న ఈ గ్లాస్ గాజు గ్లాసు గుర్తుకి ఓటు వేయకూడదు. అది వారిది సీరియల్ నెంబర్ పదిహేను వచ్చింది. అది అక్కడ గాజు గ్లాసుకి ఓటు వేయకూడదు నార్త్ నియోజకవర్గంలో. అట్లాగే ఈ గాజు గ్లాసుకి ఏదైనా వేద్దామని అనుకున్న వాళ్ళు కమలం గుర్తు సీరియల్ నెంబర్ ఫోర్ మీద ఓటు వేయాలి. అట్లాగే ఈస్ట్ నియోజకవర్గంలో గాజు గ్లాసు గుర్తు తొమ్మిదిలో ఉంది. ఆ తొమ్మిదిలో ఉన్న దానికి వేయకుండా వెలగపూడి రామకృష్ణ బాబు గారిది మూడు సైకిల్ గుర్తుకి వేయాలి అని చెప్పి మీకు అందరికీ పబ్లిక్కి మీ ద్వారా మేమంతా విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం.
సార్ రాజు గారు, సార్
చెప్పండి.
శ్రీ విష్ణుకుమార్ రాజు గారికి మరియు గౌరవనీయులైన వెలగపూడి రామకృష్ణ బాబు గారికి, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, అలాగే మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ తెలుసు, నా పేరు వడ్డీ శిరీష. నేను ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ఉత్తర నియోజకవర్గం నుండి మరియు తూర్పు నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్గా నామినేషన్ వేయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ వారు ఈ రెండు నియోజకవర్గాలైన తూర్పు మరియు ఉత్తరంలో నాకు గాజు గ్లాసును కేటాయించడం జరిగింది. అయితే ఈ గాజు గ్లాసు గుర్తుపై నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీకి వెళ్ళడం వలన ఈ మహాకూటమికి గాజు గ్లాసు గుర్తైన గ్లాసును కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి ప్రజల్లో కన్ఫ్యూజన్ మొదలైంది. అందువలన ఈ మహాకూటమికి మంచి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ అఖండ మెజారిటీకి తోడ్పడే విధంగా ఈ మహాకూటమిలో ఉన్న బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులకు నా నా పూర్తి మద్దతును తెలియజేస్తున్నాను. ఉత్తర నియోజకవర్గం నుండి శ్రీ విష్ణుకుమార్ రాజు గారు కమలం గుర్తుపై పోటీ చేస్తున్నారు. అలాగే తూర్పు నియోజకవర్గం నుండి వెలగపూడి రామకృష్ణబాబు గారు సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. అటువంటి మహా వ్యక్తులు, ప్రజా శ్రేయస్సు కోరే మహానాయకులు మనకి ఎంతో అవసరం. వాళ్ళకి ఈ విధంగా నేను కూటమికి ఇచ్చేయడం వలన నేను ఎంతో ఆనందంగా, హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీ అందరికీ తెలుసు, ఈరోజు వైఎస్ఆర్సిపి చేసే ఆగడాలకు కానీ, వాళ్ళు చేసే చాలా దారుణాలకు కానీ మనము ఈ మహాకూటమికి సపోర్ట్ చేయడం వలన ప్రజలకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతోనే నా పూర్తి మద్దతుని ఈ బీజేపీ, జనసేన, టీడీపీకి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా జనసేన నాయకులకు, కార్యకర్తలకు నా విజ్ఞప్తి, నాకు వేయవలసిన ఓటును, గాజు గ్లాస్ గుర్తుపై వేయవలసిన ఓటును కాస్త మళ్లించి మీరు ఉత్తర నియోజకవర్గం నుండి కమలంపై బ్యాలెట్ నెంబర్ నాలుగు, అలాగే తూర్పు నియోజకవర్గం నుండి సైకిల్కి బ్యాలెట్ నెంబర్ మూడు పై వేసి అఖండ మెజారిటీని చేకూర్చాలని అందరినీ ప్రార్థిస్తున్నాను.
నేను తర్వాత ఫోన్ చేస్తాను.
అందరికీ నమస్కారం. Thank you.